ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో 31 జూలై 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి, ఈరోజు చేయాల్సిన గాయత్రి, గురు గాయత్రి ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, గురువారము. ఈరోజు సప్తమి తిథి తెల్లవారుజామున అనగా 1వ తేదీ తెల్లవారుజామున 5 గంటల వరకు ఉంటుంది. తరువాత అష్టమి వస్తుంది. ఈరోజు అంతా కూడా సప్తమి కింద తీసుకోవచ్చు. నక్షత్రము చిత్తా నక్షత్రము ఈరోజు మధ్యరాత్రి 12:43 వరకు ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. కన్యారాశిలో చంద్రుడు 29 జూలై నుంచి 31 జూలై వరకు సంచారం చేస్తాడు. వర్జము ఈరోజు ఉదయం 6:50 నుంచి 8:37 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు 10:13 నుంచి 11:05 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:23 నుంచి 4:14 వరకు. రాహుకాలము మధ్యాహ్నం 1:59 నుంచి 3:36 వరకు. అమృత గడియలు ఈరోజు సాయంత్రం 5:34 నుంచి 7:21 వరకు. శ్రాద్ధ తిథి శ్రావణ శుక్ల సప్తమి. ఈరోజు యోగము సిద్ధ యోగము తెల్లవారుజామున 3:40 వరకు ఉంటుంది. తరువాత సాధ్య కరణము తైతుల ఈరోజు తెల్లవారుజామున 2:43 వరకు ఉంటుంది. తర్వాత గరిజ ఈరోజు మధ్యాహ్నం 3:49 వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై నుంచి 17 ఆగస్టు వరకు సంచారం చేస్తాడు. గుళికా కాలము ఉదయం 9:08 నుంచి 10:45 వరకు. యమగండ కాలము 5:55 నుంచి 7:32 వరకు. సూర్యోదయము 5:55 అవుతుంది. సూర్యాస్తమయము 6:49 అవుతుంది. చంద్రోదయం ఈరోజు 11:21 ఉదయం అవుతుంది. చంద్రాస్తమయం రాత్రి 11:05 అవుతుంది. ఇక చంద్ర దిన ప్రమాణం 12:54, అభిజిత్ లగ్నము 12:22, రాత్రి ప్రమాణం 11:05 ఉంటుంది. ప్రయాణాలకు దక్షిణ వారసులు అవుతుంది కాబట్టి దక్షిణ వైపు ప్రయాణించకూడదు. ఒకవేళ దక్షిణ వైపు వెళ్ళాలనుకుంటే మీరు ఇంట్లో నుంచి బయలుదేరి తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ తిరిగి తర్వాత దక్షిణ వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరే ముందు ఏదైనా పెరుగు కానీ జీలకర్ర కానీ నోట్లో వేసుకొని తిని బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రం కూడా వర్తిస్తుంది. తారాబలం చంద్రబలం పరిస్థితి ఈరోజు మధ్యరాత్రి అంటే 1వ తేదీ అవసరం వస్తుంది. ఆ రోజు 12:43 వరకు ఉంటుంది ఈ మృగశిర నక్షత్రము. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారికి ఇక తారాబల చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యరాత్రి 12:43 వరకు చిత్తా నక్షత్రం ఉంటుంది. మృగశిర, చిత్తా, ధనిష్ట వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది ఏదైనా పని చేయాలంటే. ఆరుద్ర, స్వాతి, శతభిష వరకు పరమ తార అవుతుంది కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి, పర్వాలేదు, ధనలాభాలు ఉంటాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి నైతంతార. ఈరోజు ఎలాంటి పనులు చేయకపోవడం మంచిది, అన్ని పనులు వాయిదా వేసుకోవడం ముఖ్యం. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి సాధంతారలో ఏ పని చేసినా కూడా కార్యసిద్ధి, కార్య విజయం లభిస్తుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని, మఖ, మూల వారికి ప్రత్యక్తార. ఈరోజు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార బంధాల్లో నష్టాలు, ధన నష్టము, గొడవలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో అయినా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. భరణి, పుబ్బ, పూర్వషాఢ క్షేమతార. క్షేమతారలో ఏ పని చేస్తున్నా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టే పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. సర్జరీలు, ప్రయాణాలు, కొత్త వాహనాలు కొన్నా కూడా అంతా క్షేమంగా ఉంటుంది. కృత్తిక, ఉత్తరాషాఢ విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా కూడా మధ్యలో ఆగిపోతాయి పనులు కాబట్టి విడిచిపెట్టడం మంచిది. రాహు అధిపతి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి, హస్త, శ్రవణం వారికి సంపత్తార. సంపత్తారలో ధన విషయంగా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు ఈరోజు. ఇక తారాబలము మధ్యరాత్రి 12:43 నుంచి మరుసటి రోజు వరకు కూడా ఉంటుంది. ఆరుద్ర స్వాతి నక్షత్రము. ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్రం వాళ్ళకి జన్మతార కాబట్టి మంచిది కాదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర పరమైతార కష్టమైన పనులు పూర్తవుతాయి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నైదంతార ఏదైనా పనులు ఉంటే వాయిదా వేసుకుంటే మంచిది కాదు. అశ్విని, మఖ, మూల సాధంతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ ప్రత్యక్తారలో ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. కృత్తిక, ఉత్తరాషాఢ క్షేమతార ఏ పని చేస్తున్నా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు వీరికి. రోహిణి, హస్త, శ్రవణం వారికి ఉపతార. విపతారలో ఏ పని చేసినా మధ్యలో పనులాగే ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది, వాయిదా వేసుకోండి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి సంపత్తార. సంపత్తారలో ధన విషయం కాబట్టి అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది. ఇక చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహం, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. కుంభరాశికి, మిథున రాశికి, తులారాశికి చంద్రబలం లేదు కాబట్టి వీరు దూర ప్రయాణాలను ముఖ్యమైన కార్యక్రమాలు పెట్టుకోవడం మంచిది కాదు. ఘాతువారం ఈరోజు తులా, కుంభరాశుల వారికి ఉంటుంది కాబట్టి వీరు కొత్త వస్త్రాలు కొనడము, ధరించడము, కొత్త వాహనాలు కొనడము, నడపడము, దూర ప్రయాణాలు చేయడము, నూతన గృహప్రవేశాలు చేయడము, అలాగే కొత్త వస్త్రాలు కొనడము, ధరించడము, ఇక గృహప్రవేశాలు, దూర ప్రయాణాలు ఏవి మొదలైనవి చేయకూడదు. ఇవన్నీ కూడా వాయిదా వేసుకోవడమే మంచిది. తప్పని పరిస్థితిలో ఇంట్లోంచి బయలుదేరాల్సి వస్తే ఈరోజు ఏదైనా ఆహారం తిని మాత్రమే బయలుదేరండి, తినకుండా బయలుదేరవద్దు. ఈరోజు చేయాల్సిన ఆరాధనలు, జపాలు, తపాలు ఏంటంటే ముఖ్యంగా గణపతి ఆరాధన. కొబ్బరి నూనెతో గణపతి దీపారాధన చేయండి, తప్పకుండా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గురువారం రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా, ఎవరికైనా ఏమైనా సమస్య ఉంటే 5 గురువారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేసుకుంటే మీకు 5వ గురువారానికి మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం మంచిది. లలితా సహస్రనామ పారాయణంలో కొన్ని శ్లోకాలైనా చేసుకోగలిగితే మంచిది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు, ముఖ్యంగా గురువారం రోజు చేయాల్సిన ఇది దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, రావి చెట్టు ప్రదక్షిణాలు. సుందరకాండ పారాయణ చేయడం వల్ల శనిదోషాలు, వివాహ దోషాలు, శత్రుబాధలు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. శుభమస్తు.